ఒకే గూటిలో పుట్టి ఇప్పుడు రాజకీయ యుద్ధ భూమిలో ఎదురెదురుగా నిలిచిన ఇద్దరు. ఒకరికి కాంగ్రెస్ వారసత్వం, మరొకరికి వైఎస్ఆర్ వారసత్వం. కానీ పేరు మాత్రం ఒకే కాంగ్రెస్. దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కుటుంబం. అందులో వైఎస్ఆర్ 2 సార్లు పీసీసీ చీఫ్, అనేక సార్లు ఎమ్మెల్యే, ఎంపీ, 2 సార్లు ముఖ్యమంత్రి. ఇక జగన్ తొలి ఎంపీ స్థానం కూడా కాంగ్రెస్ టికెట్ పైనే. కానీ 2 సంవత్సరాలు గడవక ముందే రాజీనామా. కాంగ్రెస్ కు గుడ్ బై, సొంత party YSR Congress. Congress versus Congress, ఇదే ఆ రాజకీయ వ్యంగ్యం. పేరులో కాంగ్రెస్ ఉంచటమా, తండ్రి వారసత్వాన్ని నిలుపుకోవడమా, లేక ఓటు బ్యాంకుపై హక్కు సాధించడమా, ఏదైనా సరే కాంగ్రెస్ వర్గాలకి ఇది ఓట్ల దోపిడీ వ్యూహం. అందుకే ఏపీలో కాంగ్రెస్ మొదటి టార్గెట్ జగన్. జగన్కు సొంతంగానే నడవటం ఇష్టం. పొత్తులు, సలహాలు అంత ఇష్టం కాదు. ఆయన నమ్మకం స్పష్టం. ఏపీలో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ గాంధీలది కాదు, వైఎస్ఆర్ కష్టార్జితం. తండ్రి రెక్కల కష్టంతో ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్కు పెద్ద విజయం. కేంద్రంలో యూపీఏకి 2 సార్లు అధికారం. అందుకే కాంగ్రెస్ను దూరం పెట్టినా కాంగ్రెస్ను పూర్తిగా వదిలిపెట్టరు. కాంగ్రెస్ లెక్క సింపుల్. జగన్ బలహీనపడితే ఆ ఓటు బ్యాంక్ తిరిగి తమ వైపు వస్తుంది. మమత, శరద్ పవార్ లాగానే జగన్ కూడా కాంగ్రెస్ పేరుతో ఓటర్లను వెంట తీసుకెళ్లారు. కానీ ఒక తేడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒక్క ఎన్నికల్లోనే గెలిచింది. మరోసారి గెలిస్తే పాతుకుపోతుంది. అందుకే ఈసారి ఛాన్స్ ఇవ్వొద్దు అనేది ఢిల్లీ వ్యూహం. రాహుల్ గాంధీ వారసత్వ నాయకుడు, జగన్ వైఎస్ఆర్ ప్రాపకం నుంచి ఎదిగిన నేత. వైఎస్ఆర్ కాంగ్రెస్ టార్గెట్ రాహుల్ ఎదగకూడదు, కాంగ్రెస్ టార్గెట్ జగన్ ఎదగకూడదు. ఉత్తరం దక్షిణం మధ్య ఉన్న ఈ రెండు పార్టీలు కలిసే అవకాశం ఇప్పట్లో లేదు. ఏపీలో కాంగ్రెస్ మళ్లీ పుంజుకోవాలనే ప్రయత్నం. దానికి జగన్ ఇంటి ఆడపడుచునే ముందు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పై దాడి. ఇక మిగిలిందేంటి? ఈ రాజకీయ సయ్యాట ఇంకెన్ని మలుపులు తిరుగుతోందో కాలమే చెబుతుంది.